హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు మనం బ్లౌజ్కి సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటాం కదా, ఆ సైడు స్టిచ్చెస్ స్ట్రైట్గా రావాలంటే ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇది షేప్ పట్టీకి వచ్చేసి షేప్ పట్టీ ఉక్సులు పట్టీకి ఉక్సులు పట్టీ కొలత, కాజాల పట్టీకి వచ్చేసి కాజాల పట్టీ కొలత. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వరకే తీసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా ఇలా బ్యాక్ పార్ట్ని మాత్రం టూ ఫోల్డ్ చేసుకొని టూ మార్కింగ్ చేసుకోవాలి, అటు సైడు ఇటు సైడు. ఫ్రంట్ బ్యాక్ ఏ పార్ట్కి ఆ పార్టే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ లూజు పట్టుకుందాం. హ్యాండ్స్ లూజ్ ఇలా పట్టుకొని చూసుకొని ఇప్పుడు వచ్చేసి చంక మార్కింగ్ వరకు వేసుకోవాలి కుట్టు అనేది. చూడండి, ఇలాగా మనం మార్కింగ్ చేసుకుంటాం కదా చంక దగ్గర ఇంత ఖర్చు అని, మార్కింగ్ వరకు కుట్టు రానిచ్చుకోవాలి. ఇప్పుడు ఆపేసి పక్కకు తీసేసి ఇప్పుడు మళ్ళీ కింద నుంచి మార్కింగ్ చేసుకొని రావాలి. సారీ, కింద నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇందాక చేయి దగ్గర నుంచి చంక వరకు వచ్చింది కదా కుట్టు, ఇప్పుడు నడుం దగ్గర నుంచి మొత్తం చెయ్యి వరకు కుట్టు వేసుకోవాలి. అప్పుడు మీకు కుట్టు అనేది వంకర పోకుండా స్ట్రైట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు అలాగనే స్ట్రైట్గా మూడు కుట్లు వేసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి వెళ్ళకుండా ప్లీజ్ లైక్. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా అనేది ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది సేమ్ కలర్ అయ్యి అంతగా కనిపించట్లేదు. ఇంకోసారి ఇంకో బ్లౌజ్కి కూడా వేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ మన ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.